బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు దివాళీకి బెంగళూరుకు చేరుకున్నారు. ప్రస్తుతం ఆయన లండన్ పర్యటన ముగించుకుని ఈరోజే బెంగళూరుకు చేరుకున్నారు. లండన్లో కుమార్తెలు ఉన్నారు. కుమార్తెల హాలిడేకి జగన్మోహన్ రెడ్డి గారి దంపతులు లండన్కి వెళ్ళారు. అక్కడ 10-12 రోజుల తర్వాత తిరిగి బెంగళూరుకు చేరుకున్నారు. అయితే దివాళీ రోజున బెంగళూరుకు చేరుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు దివాళీ సెలబ్రేషన్స్లో కూడా మొదటిసారి పాల్గొన్నారు. అనేక సందర్భాల్లో పాల్గొని ఉండొచ్చేమో కానీ ఈసారి కాస్త ప్రత్యేకం. అధికారం వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు దివాళీ వేడుకల్లో కనిపించలేదు. తాడేపల్లిలో దివాళీ సెలబ్రేషన్ అయ్యేదేమో కానీ బయటకు మాత్రం వీడియోలు కానీ ఏవి కానీ వచ్చేవి కావు. కానీ తాజాగా బెంగళూరు కేంద్రంగా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు జరుపుకుంటున్న దివాళీ స్పెషల్గానే జరిగిందని చెప్పొచ్చు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అలాగే వైఎస్ భారతి ఇద్దరు కూడా దివాళీలో పాల్గొంటూ క్రాకర్స్ వెలిగిస్తూ వీడియో ఒకటి వచ్చింది. చాలా ఆసక్తికరంగా, ఇంట్రెస్టింగ్గా కూడా ఈ వీడియో సాగింది. చాలా తక్కువసేపు ఉన్నప్పటికీ కూడా వీక్షకులు ఇంట్రెస్టింగ్గా దీన్ని చూస్తున్నట్టు తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు అలాగే భారతి ఇద్దరు కూడా ఇందులో పాల్గొన్నారు. చిచ్చుబుడ్డులు వెలిగిస్తూ కూడా అక్కడ మనకు కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు వెలిగించారు, ఆ తర్వాత భారతమ్మ గారు వెలిగించారు, ఆ తర్వాత ఇద్దరు కూడా వెలిగిస్తున్న దృశ్యం మనకు కనబడుతుంది. అధికారం వచ్చింది, అధికారం పోయింది, కానీ అల్టిమేట్గా ప్రజల గుండెల్లో ప్రజల స్థానంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు సాధించిన ఘనత మాత్రం చెప్పుకోదగింది. అధికారం కోల్పోయినప్పటికీ కూడా తిరిగి ఎలా అధికారం వస్తుందో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల చెప్తున్నారు. కూటమి చేస్తున్న తప్పులకు ఎత్తి చూపుతూ ఆ తప్పులను తిరగరాస్తూ మళ్ళీ ఎలా అధికారంలోకి రావాలో, మళ్ళీ ఎలా ప్రజా పోరాటంలో చేయాలి అనే దానిపై జగన్మోహన్ రెడ్డి గారు కసరత్తు అవుతున్నారు. ఇక పండుగలన్నీ అయిపోతున్న వేళ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా రాబోయే కొద్ది రోజుల్లోనే ప్రజల్లోకి రాబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. మళ్ళీ ప్రజల్లోకి జగన్మోహన్ రెడ్డి గారు అడుగు పెడతారు. మాస్ యాంగిల్లో ప్రజల వద్దకు, ప్రజల సమస్యల లోతుకు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారు. ఆ దిశగానే మళ్ళీ అడుగులు వేయబోతున్నారు అన్నది క్లియర్గా తెలుస్తుంది. చూద్దాం మరి ఏం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.